మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Ycp Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా పిలుపునిచ్చారు. Ycp Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు పార్టీ శ్రేణులతో కలిసి ఎంటీబీ సెంటర్లోని పూలే విగ్రహానికి నూరి ఫాతిమా పూలమాలలు వేసి గురువారం నివాళులర్పించారు. సావిత్రిబాయి పూలే ద్వారానే సమాజంలో మార్పుకి శ్రీకారం చుట్టిన మహనీయులు జ్యోతిరావు పూలే అని కొనియాడారు.
జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటున్నాము Guntur తూర్పు. అలాగే జ్యోతిరావు పూలే గారు ఆయన ఆశయాలు, చదువు, తన భార్యతోనే సావిత్రిబాయి పూలే గారితో స్టార్ట్ చేయించి చదువు విప్లవాన్ని తీసుకొని వచ్చి చదువు అనేది ముఖ్యం అని చెప్పి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆవిడకి తోడుండి ఈరోజు నిజంగానే ప్రతి ఒక్క సామాజిక వర్గం కూడా, ప్రతి ఒక్క దళితులు కానీ ప్రతి ఒక్క సామాజిక వర్గం ఈరోజు ఇంత చక్కగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా తీసుకొని వచ్చి చదువు ప్రాధాన్యత తీసుకొని ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. దానికి నిజంగానే జ్యోతిరావు పూలే గారు ప్రతి ఒక్క సంకేతం, అంటే మంచి సంకేతం. ఆడవాళ్ళు కూడా చదువుకోవాలి ఖచ్చితంగా, సమాజంలో కూడా వాళ్ళకంటూ ఒక గౌరవం ఉండాలి అని చెప్పి మరి తన భార్యతోనే మొదలుపెట్టారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఆశయాలు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఐదు సంవత్సరాలు చదువు గురించి ప్రాధాన్యత ఇచ్చి చదువుని ఎంత అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి ఒక్క సిబిఎస్ఈ కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ఎంత చక్కగా తీసుకొని వచ్చారు. అదేవిధంగా ఈ గవర్నమెంట్లో కూడా విభేషాలు లేకుండా అంటే గవర్నమెంట్ స్కూల్స్ని డెవలప్ చేయడంలో కానీ, వాళ్ళకు పోషక ఆహారం కానీ, లేకపోతే ఎలాగా గత ప్రభుత్వంలో కానీ లేకపోతే ప్రభుత్వాలు ఎలా తీసుకొని వచ్చినాయి ఈ ప్రభుత్వం కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఆయనకి నివాళులు అర్పించుకోవడం జరిగింది.